మేడం ఆలోచన అంతా మీకు సందరికి టావ ఆయన తరగతి తాను ముందు ఆలోచన ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాగా ఇచ్చోర్ జాతర గౌరవ ఎమ్మెల్యే బొజ్జు సాబ్ నాయకత్వంలో జరగాలి. జాగ్రత్తగా చాలా చారిత్రకమైన నేపథ్యంతో పాటు ఇకేనే ఇంద్రవెల్లి అమరవీరులకు మంతారు, దాని పక్కకి నాగోబలు మంతారు. ఇకేనే వాసుకను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాబు మొట్టమొదటిసారిగా దర్శనం చేసుకును నేను రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఓరు నేడు ప్రాంతంలో వాసుకొని ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మా సందర్భ సమస్త ఆదివాసులకు నా వినతి, ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత మంతాయో ఇది మరత పండిత సాటి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం రావాలి సంక్షేమ పథకాలు పోతే మంతవై అవే మాట బాగా అయితే నేను వాళ్ళ ఆలోచనతే నేను మా ఇది కార్యక్రమం కీకమెత్తము. నేను ఇది కార్యక్రమం ఉన్నందుకు మా ఆఫీసర్ కోరే మనో సంజకును బాగుంది ఆలోచన అంతా తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఆదివాసులు అక్కడ ములుగు జిల్లాలో సమ్మక్క సారలమ్మ జాతర తర్వాత అత్యంత పెద్దగా జరిపే జాతర ఇవాళ నాగోబా జాతర. ఈ జాతరతో పాటు ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాలకు ఉన్నదే మీరు జంగుబాయిని దర్శించుకున్నారు. అక్కడ పద్మాలపురి కాక కావచ్చు, రాయలపూరి కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అక్కడ బాధలో ఉన్నటువంటి దేవుడు కావచ్చు. ప్రధానంగా ఆదిలాబాద్ జిల్లాలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దేవులు అత్యంత ప్రాచీనమైనటువంటి. ఎంత పెద్ద కంప్యూటర్ వచ్చేసినా మానవుడు చంద్రమండలం వెళ్ళినా ఇంకా ఆదివాసీ సంస్కృతి ఇంకా మనలో ఉన్నదంటే ఖచ్చితంగా సాంస్కృతికపరమైన కార్యక్రమం ఉండడం వల్లనే ఈ సంస్కృతి సాంప్రదాయం కాపాడుతున్నాం. ఈ కాపాడే క్రమంలో ప్రభుత్వ పరంగా మీరు మొన్న దండలకు గతంలో పదివేలు ఇస్తే మీ ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో పదిహేను వేల రూపాయలు దండరం చేయగలుగుతాం. ఇదే కాకుండా ఇంకా ఆదివాసులలో నాలుగు నాలుగో సగంలో నాలుగు వేలు సీవేలు ఆరు వేలు ఏడు వేల సగంలో సుమారుగా ఏడు వందల యాభై కుటుంబాలు ఉంటాయి. అంటే ఇంటి పేరు వాళ్ళు ఉంటాయి, పెరసాపేరు దేవుళ్ళు అనేవి ఉన్నాయి. వాటిలో కూడా సుమారుగా ఒక్కొక్క దేవుని దగ్గర వంద నుంచి ఇక్కడ ఆక్రమించుకుని వాళ్ళ దగ్గర ఎట్లయితే రెండు వందలు ఇప్పుడు మెస్రం వాళ్ళు ఎట్లయితే మూడు వేల పదిహేను కుటుంబాలు ఉన్నాయో మిగతా ప్రాంతాల్లో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా పెరసాపేరు దేవుళ్ళు కూడా మీ మీ నాయకత్వంలో వాటికి కూడా మందిరాలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా చదువుకున్నటువంటి యువతి యువకులు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ఆలోచించండి. ముఖ్యంగా ఆ రోజు ఏమంటారు ఇక్కడ పెట్టినటువంటి సందర్భమే ఈ దర్బార్ కార్యక్రమంలో ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఆదివాసులందరూ వచ్చి వారి సమస్యలు వినిపిస్తారనే ఆలోచనతో ఈ దర్బార్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా దర్బార్లో ఇచ్చే వినతులన్నీ కూడా పరిష్కరించే దిశగా ఇంకనూ కొంతమందికి రావాల్సినటువంటి పోడు పట్టలు కావచ్చు, అదేవిధంగా చాలా మంది గౌరవ ఎమ్మెల్యే గారు మీరు ఆ రోజు ముఖ్యమంత్రితో మీటింగ్ ఏర్పాటు చేసినట్టు ఎవరైతే కాల్చుకారు కేసేమంటారో ఊరు సందరికి సోలార్ అంటే మోటార్ సీకమని చెప్తాడు. వాడు సందరికి మా సమస్త ఆదివాసులకు నా విజ్ఞప్తి, రెండే రెండే కాదు కరవలి సోడకాడు సోడకారసుడు అని కేతికి వెళ్ళి కోరైతే మంతరో కేతితో ఇప్పుడు మతా మతం పదులే మంతయో నేను అక్కల వాత. కాబట్టి వాడు కేతితో సుధరమాసింది. నేను కేతితో పదేసి నేను బొమ్మితో విద్య వాడిసి పూర ఆపడం చూడవలసిందంతా తిరువాస్తమంతది. అదే గౌరవ ముఖ్యమంత్రి సభ అంటే అనౌన్స్ కియలక్త. ఖచ్చితంగా ఆదివాసీ రైతులు బోరైతే మంతరో ఊరు సందిర్గిరి ఎకరాతో సంబంధం లేకుండా ఊరు కొద్ది బోర్వెల్ వాడిసి, సోలార్ వాడిసి, మోటార్స్ రెండే రెండు కాకుండా దయచేసి ఆలోచన కేటు. సంస్కృతి పరంగా మా దేవుని కట్టోడని మందరు కాపాడని బతి నాడితే మా పిడిలు కడలే కాడి బోరైతే మంతరో దయచేసి పేటి కాడీరు మీకు బాగుంది ఉద్యోగాలు కూడా బాగుంది మంతరో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కుమ్రం భీం స్టడీ సర్కిల్ ఆసిఫాబాద్ గిరి మంత బొజ్జు సాబ్ నాయకత్వంని ఆదిలాబాద్ గిరి ఏర్పాటు కీకమతి. దయచేసి కరవేలి కాడి కూడా పజమతకే మా తొడద వాత బుక్కను దుసురు రోసే మంత కాబట్టి పరీక్ష వాడలు తీసుకుని కీకటించరే మీకు ఈ సందర్భం కోరుకుంచరే. వెళ్ళ వెళ్ళ అనౌన్స్ ఇద్దరు రోడ్ల విషయం, రోడ్ల విషయము, మా పట్టణ విషయము, మా ముసలి సరి మన రోడ్ ఈ బాధ్యత కామ్ బాధ్యత మంతమై వివేకం గురించి. అదేవిధంగా ధర్మ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో మన సందర్భం నుంచి ఒక ఆలోచన తీసుకుని నేడు మా పది బాగుంటే ఉండే కొన్ని కొన్ని కార్యక్రమాలు పజరసమంతడు ఆ యొక్క పజరసీవకనే బదైతే మన తొత్తలు బదైతే నేకి పోతాయో అది నేకి ప్రకారంగా ప్రతి కార్యక్రమం జరగడం మా మిశ్రుడు సమస్త నాలుగు కట్టడలు సందర్భంగా నాకు కోరుకొచ్చేమంటారు. బగ్గగిరి కోరవాయికి బతి నేకి నేకి మందర ఉండి దుసర సట్టి చూడవ కాయకుండా మీరు సందరు అది కార్యక్రమం ఇక్కడించరే మీకు మళ్ళీ విజ్ఞప్తి తీసరే. మరి ఇంత అవకాశం సిద్ధం గౌరవ ఎమ్మెల్యే సభను నా ధన్యవాదాలు వేస్తే మళ్ళీ మీకు సందర్భం రామ్ రామ్, జై నాగోబా.